హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మేము ముందుకు కొత్త వెహికల్ని తీసుకొని వచ్చాను ఈ వెహికల్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కూడా మన ఏ వన్ వెహికల్స్ యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలంటే స్క్రీన్ పే కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కు మీ వెహికల్ యొక్క ఫొటోస్ లేదా వీడియోస్ మాకు సెండ్ చేయండి మా ఛానల్లో ప్రకటించేందుకు ఎలాంటి ఫిజు తీసుకోము ఫ్రీగానే ప్రకటిస్తాం ఫ్రెండ్స్ ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు మేము ముందుకు టాటా మ్యాజిక్ అయితే అమ్మకానికి తీసుకొని వచ్చాను ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు ఈ వెహికల్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు ఇన్సూరెన్స్ మాత్రమే పెండింగ్లో ఉందని చెప్తున్నారు ఈ వెహికల్కు ఎలాంటి ఫైనాన్స్ లేదు ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు ఈ వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఈ వెహికల్ రేటు వచ్చేసి ఒక లక్ష అరవై వేలుగా ఉంటుందని చెప్తున్నారు కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ హైదరాబాద్ ఉప్పల్లో అయితే అమ్మకానికి సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్ మీకు ఈ వెహికల్ నచ్చినట్లయితే టైటిల్ ఓనర్ నంబర్ ఇచ్చాను కాల్ చేసి మాట్లాడండి మా ఛానల్ ఆంధ్ర మరియు తెలంగాణ వైడ్గా వెహికల్ పెట్టడం జరుగుతుంది మేము చెప్పే ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్